ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, 4 వైపుల నుంచి ఆపద అనేది నీకు ముంచుకు రాబోతోంది. ఇది నిన్ను కష్టాల వైపు తోసేస్తుంది తల్లి, జాగ్రత్త, వెంటనే తెలుసుకో, వినకపోతే నీ కర్మేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు ఖచ్చితంగా చూడాల్సిందే. బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి నమ్మిన వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు తీర్చారండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ, కష్టాలు ఎందుకు వస్తున్నాయి, బాధలు ఎందుకు వస్తున్నాయి, సమస్యలేంటి నన్ను ఇలా వెంటాడి వేధిస్తున్నాయి, కష్టాలలోనే బ్రతుకుతూ ఉన్నాను, కష్టాల కోసమే పుట్టానా అని చెప్పి అనిపిస్తుందయ్యా. ఇలా తలుచుకుంటూ పోతే జీవితం మీద విరక్తి అనేది కలుగుతుంది నాకు. ఎందుకంటే 2 రోజులు పడితే పోతుందిలే ఈ కష్టం అని చెప్పి అనుకోవడానికి నా జీవితంలో లేదు. ప్రతిరోజు కష్టమే, ప్రతి నిమిషం కూడా బాధే. ఇలా ఈ కష్టాల జీవితంలో నా యొక్క జీవితాన్ని ఆనందంగా అనుభవించలేకపోతున్నాను. జీవితంలో కష్టాలన్నీ పోయి సంతోషాలు, బాధలు అనేవి, అంటే బాధలు పూర్తిగా పోయి సంతోషాలు, ఆనందాలు అనేవి కొత్తగా అడుగు పెడితే బాగుండు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను. కానీ నా ఎదురు చూపులు అనేవి కేవలం ఎదురు చూపుల్లాగానే మిగిలిపోయేలా ఉన్నాయి బాబా. అస్సలు ఏ రోజు కా రోజు, ఏ నెల కా నెల, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం కష్టాలు అనేవి ఎక్కువైపోవడమే తప్ప ఇదిగో ఈ బాధ తీరిపోయింది, ఈ కష్టం తీరిపోయింది అని చెప్పి అనుకునే అవకాశమే నాకు లేకుండా పోయింది. పైగా ఒకటి విడిస్తే మరొకటి కొత్త కొత్తవి కూడా నా జీవితంలోకి ఎంటర్ అవుతూ ఉన్నాయి. మానసికంగా నేను ఎప్పుడో పూర్తిగా చనిపోయాను. కేవలం శారీరకంగా మాత్రమే జీవిస్తూ మనుషులకి కనపడుతున్నాను. పైకున్న నా ఆకారాన్ని చూసి నేను భోగభాగ్యాలు అనుభవిస్తున్నాను అని చెప్పి, నేను సంతోషాలలో తులతూగుతున్నాను అని చెప్పి, నేనంటే ఊర్వలేని వారందరూ కూడా నన్ను చూసి ఏడుస్తూ ఉన్నారు బాబా. కానీ నిజానికి నేను పడుతున్న కష్టాలు ఏంటో, సమస్యలేంటో అవి నాకు మాత్రమే తెలుసు. కానీ ఒకరికి తెలియపరచాలి అని కూడా నేను అనుకోవడం లేదు. ఒకరికి తెలియపరిచినా కూడా ఎటువంటి లాభం నాకు కలగదు అని చెప్పి నాకు బాగా తెలుసు. అందుకే అన్నీ కోల్పోయిన ఒక జీవచ్ఛవంలాగా బ్రతుకుని నెట్టుకుంటూ వెళ్తున్నాను. మరి ఈ సమస్యలన్నీ ముగిసే దారే లేదా? ముగిసే మార్గమే కనపడదా? నేనేం చేయాలి బాబా? నేను ఎవరికి ఏ అన్యాయం చేశాను బాబా అని చెప్పి ప్రతి నిమిషం కూడా నువ్వు బాధపడుతూ ఉంటావు, ఆలోచిస్తూ ఉంటావు. తల్లి, నువ్వు కష్టాలలో మునిగి ఉన్నావు అని చెప్పి నాకు బాగా తెలుసు. మరి కష్టాల నుంచి దూరం అవ్వాలి అని చెప్పి ప్రతి మనిషి కూడా కోరుకుంటారు. కానీ నీకేమో 4 వైపుల నుంచి ఆపద అనేది ముంచుకొస్తుంది. ఎటు నుంచి ఏ ఆపద అనేది దూరమైతే నిన్ను కాపాడదామా అని చెప్పి నేను చూస్తూ ఉన్నాను. కానీ నీ కర్మల ఫలితమో, నీ యొక్క దురదృష్టమో, లేదా నీ పెద్దలు చేసిన కర్మ ఫలితమో తెలియదు, కానీ ఈ యొక్క ఆపదలనేవి నలుమూలల నుంచి నిన్ను చుట్టుముట్టి వెంటాడి వేధిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడాను నువ్వు నా భక్తురాలిగా ఎంపికైన కారణం చేత నీ యొక్క ప్రతి సమస్యను, ప్రతి బాధను ఎరిగిన నీ తండ్రిగా నీ యొక్క కష్టాలను, బాధలను పూర్తిగా తొలగించడం కోసం మాత్రమే నిన్ను కష్టాల యొక్క లోగిలో, కష్టాల యొక్క లోయలో నిన్ను పడకుండా ఆపుదామన్న ఉద్దేశంతోనే ఈరోజు ఈ యొక్క సందేశాన్ని నీ ముందుకు తీసుకొని వచ్చాను. బిడ్డ, నిజానికి మాట్లాడుకోవాలి అంటే నువ్వు చాలా చాలా మంచిదానివి. నిజంగా ఈ జన్మలో నువ్వు ఎవరికీ కూడా ఏ అన్యాయము చేయలేదు, ఎవరికీ కూడా నీ వల్ల నష్టమే కలిగింది లేదు. నిజానికి మాట్లాడుకోవాలి అంటే నీ వల్ల లాభం పొందిన వారే, నిన్ను వాడుకొని లబ్ధి పొందిన వారే. కానీ నీ అవసరానికి, నీ కష్టానికి నీ వెన్నంటి తోడుగా నేను ఉన్నాను అని నడిపించేవారే నీకు ఎవ్వరూ కూడా లేరు. అందరూ కూడా నిన్ను స్వార్థానికి వాడుకొని వారి యొక్క అవసరాలను తీర్చుకొని వారి యొక్క అవసరాలన్నీ కూడా ముగిసిన తరువాత మళ్ళీ నీ మీదే నిందలు వేసి నిన్ను దూరంగా నెట్టేస్తూ ఉంటారు. అలాంటి జీవితాన్ని నువ్వు గడుపుతూ ఉన్నావు. అంతేకాకుండా నలుగురు నాతో ఉండాలి, నలుగురిలో నేనుండాలి, నా చుట్టుపక్కల కూడా జనం ఉంటేనే కదా నాకు కూడా విలువ గౌరవం అనేది పెరుగుతాయి అన్న ఉద్దేశంతో కొంతమంది గాడిదల కాళ్ళు కూడా పట్టుకుంటూ జీవితంలో ఒక్కొక్కసారి తగ్గి కూడా బ్రతుకుతూ ఉన్నావు. అంతేకాకుండా ఎన్నెన్నో కలలతోటి నీ జీవితంలో వివాహ జీవితం అనేది మొదలైంది. కానీ ఆ కలలలో కనీసం ఒక 20% కూడా నెరవేరక పూర్తి మానసిక ఒత్తిడిని అయితే అనుభవిస్తున్నావు. ఇక్కడ బాధలు ఏవైనప్పటికీ, కష్టాలు ఏ కారణంగా వచ్చినప్పటికీ కూడాను నీకు ఇప్పుడు ప్రస్తుత కాలంలో మానసిక స్థితిగతులు కూడా అస్సలు బాలేదు అని చెప్పి చెప్పొచ్చు. మనసంతా కూడా బాధగా అనిపించడం, సరిగ్గా నిద్రపోవాలి అని నీకు అంటే నిద్రపోదాము నిద్రపోదాము అని చెప్పి ఎంత ఎదురు చూస్తున్నప్పటికీ కూడాను సరిగా నిద్ర పట్టకపోవడం, అంతేకాకుండా మనస్ఫూర్తిగా నువ్వు నవ్వలేకపోవడం, నలుగురిలోకి వెళ్ళి ఏదన్నా మాట్లాడాలి అన్నా కూడా నీ మనసు అంగీకరించకపోవడం, నాలుగు గోడల మధ్య ఒంటరితనాన్ని కోరుకోవడం, అలాగే ఒంటరిగా ఉన్న సమయంలో కష్టాలను బాధలను తలుచుకొని ఎక్కి ఎక్కి ఏడ్చుకుంటూ ఉండడం, ఇదే కదా నీ దినచర్యలో ప్రతిరోజు కూడా భాగంగా మారిపోయింది. అయితే కంగారు పడకు, బాధపడకు. ఎందుకంటే నీకు నాలుగు వైపుల నుంచి కష్టాలు అనేవి దూసుకు రాబోతున్నాయి, ఆపదలనేవి ముంచుకు రాబోతున్నాయి. ఈ కష్టాల నుండి బాధల నుండి నువ్వు పూర్తిగా బయటపడాలి అంటే ప్రతి వైపు నుంచి వచ్చే కష్టం నుంచి నువ్వు ఎదుర్కొని వాటిని తట్టుకొని నిలబడిగే శక్తి అంటే నిలబడగలిగే శక్తి అనేది నీలోకి రావాలి అంటే నీలో మొదట కలగాల్సిన మార్పు ఏంటి అంటే కనుక నీ యొక్క మానసిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడం, అంటే నీలో ధైర్యాన్ని నువ్వు తెచ్చుకోవడం. ఎప్పుడైనా కానీ మనిషికి ధైర్య లక్ష్మి అని చెప్పి అంటారు. ఎవరి యొక్క జీవితం కూడా అన్ని రకాలు వడ్డించిన విస్తరాకులాగా అందంగా ఉండదు. కొంతమంది జీవితాలలో కొన్ని కష్టాలు అనేవి ఉంటాయి. కొంతమంది కష్టాల కోసమే పుడతారు. కొంతమంది జీవితాలలో సుఖాలు, సంతోషాలు, నవ్వులు మాత్రమే ఉంటాయి. కానీ కొంతమంది జీవితాలలో రెండూ కూడా కలగలిపి ఉంటాయి. అంటే కష్టాలు, సుఖాలు అని. అలాగే నీ జీవితంలో కూడా రెండు కలగలిపి ఉంటాయి. ఇప్పటి వరకు నువ్వు కష్టాలని చూశావు. ఈ కష్టాలని ఆధారంగా తీసుకొని మనుషుల వ్యక్తిత్వాలను గ్రహించావు. ఎవరు నీతో అవసరమైనప్పుడు నీ దగ్గరికి వచ్చి ఏ విధంగా మాయ చేసి మాట్లాడాలి అని చెప్పి చూస్తున్నారు. వారి యొక్క అవసరాలను ఏ విధంగా నీకు మంత్రం పెట్టి చేపించుకోవాలి అని చెప్పి చూస్తున్నారు. వారి కోసం, వారి హోదా కోసం, వారి దర్జా కోసం నలుగురిలో వారికంటూ ఒక పేరు, ప్రఖ్యాత, పలుకుబడి తెచ్చుకోవడం కోసం, అంటే ఒక రకంగా చెప్పుకోవాలి అంటే కనుక పూర్తిగా వారి యొక్క స్వార్థానికి మాత్రమే మిమ్మల్ని వాడుకోవాలి, మీ కుటుంబాన్ని వాడుకోవాలి అని చెప్పి ఎన్నో రకాలుగా చూస్తున్నారు. కానీ ఇక్కడ కథ అంతా కూడా ఆల్రెడీ జరిగిపోయింది తల్లి. ఎందుకంటే ఇక్కడ మీరు కూడా కోరుకున్నది ఏంటి అంటే కనుక వారు మీ నుంచి ఏదైతే ఆశిస్తున్నారో ఆ విలువ, ఆ పేరు, ఆ ప్రఖ్యాతి అనేవి మీరు కూడా ఆశిస్తూ ఉన్నారు. కానీ వారికి అవసరమైనప్పుడు మీరు అందుబాటులో ఉన్నంత తేలికగా, మీరు వారికి విలువ పెంచినంత తేలికగా వారి అంటే మీకు అవసరం వచ్చినప్పుడు వారు అందుబాటులో ఉండరు. మీకు విలువ వచ్చిద్ది, వారి వల్ల మీకు విలువ పెరుగుతుంది అని అనుకుంటే ఆమడ దూరంలోనైనా ఉంటారు. అవసరమైతే మీతో అప్పటికప్పుడు కక్ష తెచ్చుకోవడానికైనా కానీ సిద్ధపడతారు. కానీ మీకు మాత్రం గుర్తింపు తేవడానికి ఎట్టి పరిస్థితులలో వారు ముందడుగు వెయ్యరు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అసలు కష్టాలు అనేవి నీకు ఎప్పటి నుంచో మొదలయ్యాయి. దానికి కారణం కూడా కేవలం వారే. ఎప్పుడైతే ఇంట్లో గొడవలు జరుగుతాయో, ఎప్పుడైతే పరిస్థితి అనేది కొంచెం గందరగోళంగా మారుతుందో దాన్ని అవకాశంగా తీసుకొని ఇంట్లో ఇంట్లో వారికే మధ్య చిచ్చు పెట్టి వారు పండుగలాగా ఆ యొక్క గొడవని చూసి సంతోషపడిపోతున్నారు అని చెప్పి కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు.
అది ఎవరు, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎవరు ఎవరి దర్జాని పెంచుకోవాలి అని చెప్పి చూస్తున్నారు, ఎవరు ఎవరి యొక్క అవసరాలనేవి తీర్చుకోవాలని చెప్పి చూస్తున్నారు. అదే వారు మీ గురించి నలుగురిలో చెడ్డగా చెప్పి మిమ్మల్ని తప్పుడుగా ప్రచారం చేసిన వారే. కాబట్టి మీకు ఆపద తెచ్చేది వాళ్ళే, నాలుగు వైపుల నుంచి మిమ్మల్ని ముంచాలి అని చెప్పి చూసేది వారే. వారి యొక్క ఆ యొక్క కదలికలు ఏవైతే ఉన్నాయో మిమ్మల్ని పతనం చేయడానికే అవుతాయే తప్ప మిమ్మల్ని ఉద్ధరించడానికి ఎట్టి పరిస్థితులలో కూడా కావు. ఇక్కడ పూర్తిగా నువ్వు గ్రహించాల్సింది ఏంటి అంటే, అటువంటి వారి గురించి నువ్వు నీ జీవితంలో సగం జీవితం ఆలోచించావు. అటువంటి వారి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉంటాయో వారి ఆలోచనలకి తగ్గట్లుగా ఇలా మారాలి, అలా మారాలి అని చెప్పి ఎన్నోసార్లు లొంగే ప్రయత్నం చేశావు. కానీ ఎక్కడా కూడా చిక్కలేదు, దొరకలేదు. వారి యొక్క అవసరానికి మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని వాడుకున్నారు, వాడుకోవాలని చెప్పి కూడా చూస్తూ ఉన్నారు. ఇక్కడ నువ్వు వారి నుంచి తప్పించుకునే ప్రయత్నం మొదటగా నువ్వు చేయాలి. రెండవది, నువ్వు వారి గురించి ఆలోచన పూర్తిగా నీ మైండ్లో నుంచి తీసివేసుకోవాలి. మూడవది, వారికి సహాయం అవసరమైనప్పుడు నీ నుంచి వారికి ఎటువంటి సహాయం అనేది అందనివ్వకుండా చేయాలి. నాలుగవది, నిన్ను నువ్వు దృఢంగా మార్చుకొని ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సమస్య వచ్చినా ప్రతిదానికి కూడాను వణికిపోకుండా ధైర్యంగా నువ్వు నీ మనస్థితిని మార్చుకోవాలి. నువ్వు కష్టాలు పడి పడి బాధలని అనుభవించి అనుభవించి జీవితంలో కష్టం అంటే భయమేసిపోతుంది, నీకు గుండె జల్లుమనిపిస్తుంది, బెంబేలెత్తిపోతున్నావు, దాని గురించి ఆలోచిస్తున్నావు. అలా చిన్న కష్టాన్ని, గోరంత కష్టాన్ని కొండంతగా ఊహించుకుంటున్నావు. అలా ఊహించుకుంటున్నావు కాబట్టే భూతద్దంలో చూస్తే చిన్న చీమ కూడా పెద్ద పాములాగా కనిపిస్తుంది. కాబట్టి నువ్వు ఈ చిన్న చిన్న కష్టాలను చూసి భయపడుతున్నావు అంటే దానికి కారణం నీ యొక్క పిరికితనం మాత్రమే. ఆ పిరికితనాన్ని మార్చుకొని జీవితంలో ధైర్యంగా ఉండటం, ప్రతి ఒక్కరిని కూడా ధైర్యంగా ఎదుర్కోవడం, ఎవరికి ఎప్పుడు ఏ విధంగా సమాధానం చెప్పుకుంటూ వెళ్ళాలో అలా సమాధానం చెప్పుకుంటూ వెళ్ళడం, నీ యొక్క లక్ష్యం వైపు అడుగును వేసుకుంటూ వెళ్ళడం, నీకు తగ్గట్లుగా నీకు నచ్చినట్లుగా ఒకరి కోసం నువ్వు బ్రతకకుండా నీ కోసం నువ్వు సంతోషంగా జీవించడం, నీ ఆరోగ్యాన్ని నువ్వు చూసుకోవడం, నీ యొక్క ఆరోగ్యకరమైన ఆహారాన్ని నువ్వు చూసుకోవడం, టైంకి తినడం, టైంకి పడుకోవడం, ఎదుటి వారి గురించి ఆలోచనలు పూర్తిగా తీసివేయడం, ఇది అసలైన తెలివైన తనం. కాబట్టి ఇలా చేసుకుంటూ పోతే ఏ కష్టం నీ దగ్గరికి రాదు, ఏ యొక్క ఆపద నిన్ను ముంచదు అన్న విషయం గుర్తుంచుకో. నా యొక్క గురుబలం కూడా నీకు అందిస్తున్నాను. నీలో నువ్వు మార్పు తెచ్చుకో, ధైర్యాన్ని తెచ్చుకో, ఆనందంగా ఉండు. ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా నువ్వు ఆస్వాదించు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలే కానీ. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే ఇప్పుడు కొత్తగా హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరికొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు. ఓం సాయిరామ్.